రే వినాయక చందా ఎవరెవరు ఇచ్చారా?
లే అంతా ఇచ్చినారా Nagesh గాడు ఒకరు తప్పక.
ఆ నా కూడా ఆడేస్తారు రబ్బా.
లే వానికి డబ్బు లేకపోతే బొమ్మ కాడికి కూడా రానియకూడదురా.
సరే అడుగుదాం పారా.
పారా.
రే వినాయక చందా ఏరా?
ఎంతన్నా?
పోయిన సంవత్సరం కానీ తక్కువ ఇచ్చావు, ఈసారి అందరూ ఇచ్చినట్లు కరెక్ట్గా వెయ్యి రూపాయలు ఇచ్చేయి.
బ్రో ముందు సంవత్సరం వందన్న ఇచ్చిండ, ఈసారి అధికం లేదు.
నా డబ్బులు లేదన్నా, ముప్పై రూపాయలే ఉందన్నా.
రే నువ్వు బొమ్మ దగ్గరికి వచ్చినావంటే మామూలుగా ఉండదు.
మా పిల్లలనన్నా టెంకాయ కొట్టుకొని రామని చెప్తానన్నా.
మళ్ళా పిల్లల్ని పంపిస్తా అంటావు కదరా నా కొడక.
రే మంచి పని చేసావరా. నేనింటి వాడిని డబ్బులు అడగద్దండి, గుళ్ళోకి రానిద్దండి.
అన్నా ఎందుకన్నా మా నాన్నని కొడుతున్నారు?
ఆ మీ నాయన వినాయక చందా అందరికంటే ఎక్కువ ఇచ్చాడు, అందుకే సన్మానం చేసి పోతున్నాం.
లే అంతా ఏంది లేరా పారా నువ్వు.
దెబ్బలెందుకు తింటావు నాన్న? వాళ్ళు అడిగిన డబ్బులు ఇచ్చేయచ్చు కదా నాన్న.
నిన్ని చెల్లిని చదివించి పోషించడానికే నా దగ్గర డబ్బులు లేశాకరా. ఆ దేవునికి డబ్బులు ఎగేద్దామంటే నా దగ్గర కనీసం వెయ్యి రూపాయలుగా లేదు నాన్న.
దేవుని కార్యం కోసం నువ్వు ఇంతే ఇవ్వాలి, ఇంతే కట్టాలి అనకూడదు. ఎవరు తోచింది వాళ్ళు ఇస్తారు. అది ఆ దేవుడికి కూడా ఇష్టమే. మరి మీరేమంటారు చెప్పండి?